శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది తెనాలి రామలింగడి కథల్లో భాగంగా మరొక కథ. శ్రీకృష్ణదేవరాయల రాజ్యంలో ఒక గజదొంగ దొంగతనాలు చేయటంతో రాయలవారు భటుల్ని పిలిచి గజదొంగను పట్టుకోమని ఆజ్ఞాపించారు. ఒకరోజు రామలింగడికి సభలో ఆలస్యం కావడంతో అర్ధరాత్రి ఒంటరిగా ఇంటికి వెళ్ళసాగాడు. అతడే గజదొంగ అనుకున్న భటులు కొత్వాలు రామలింగడిని పట్టుకుని గొయ్యి తీసి గొంతు వరకు కప్పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈలోగా అటుగా వెళ్తున్న గజదొంగను గుర్తించిన రామలింగడు ఒక శ్లోకం చదవడం మొదలెట్టాడు. గజదొంగ వెంటనే రామలింగడి దగ్గరికి వచ్చి ఎందుకలా చేస్తున్నావని ప్రశ్నించాడు. ఇలా చేస్తే మనిషి బలం పది రెట్లు పెరుగుతుందని మా గురువుగారు చెప్పారు. నన్ను బయటికి తీస్తే నీకు ఆ శ్లోకం చెబుతానని ఆశ పెట్టాడు. దొంగ వెంటనే రామలింగడిని బయటికి తీసి తన ఆ గోతిలోకి దిగాడు. రామలింగడి శ్లోకం చెప్పి నువ్వు తెల్లవారే వరకు ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఉండు అంటూ అక్కడి నుంచి జారుకున్నాడు. గజదొంగని పట్టుకున్న సంగతిని వెంటనే రాయల వారికి తెలియజేశాడు. ప్రజలను గజదొంగ బారి నుండి కాపాడిన రామలింగడి తెలివితేటలను ప్రశంసించిన రాయలవారు అతడిని విలువైన కానుకలతో సత్కరించాడు. అప్పుడు రామలింగుడు, రాజా, మీరు కోప్పండంటే ఒక్క విషయం విన్నవించుకుంటాను. తాను పట్టుకున్నది గజదొంగనా కాదో నిర్ధారించుకోకుండా నన్ను గోతులో కప్పెట్టిన భటులకు బుద్ధి చెప్పాలని ఉందని తన మనసులో కోపాన్ని బయటపెట్టాడు. జరిగింది తెలుసుకున్న రాయలవారు భటుల్ని తీవ్రంగా మందలించి రామలింగడి క్షమాపణ చెప్పించారు. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.